యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని సిలువ వాక్య వాగ్దానము కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనము చేసిన అపరాధముల వలన యేసుక్రీస్తు సిలువకు అప్పగించుకొనెను. మనము అపరాధములు చేస్తే దానికి ఆయనకెందుకు సిలువ? అయితే అప్పుడే కాదు, ఇప్పుడు కూడా వింటూ ఉంటాము జంతువులను బలి ఇచ్చి మొక్కు తీర్చుకున్నారని. అలాగే పాత నిబంధనలో ధర్మశాస్త్రం ప్రకారము మోషే నియమించిన దాని ప్రకారము తమ అపరాధములకు బదులుగా ఏదైనా జంతువును బలిగా ఇచ్చేవారు, విడుదల పొందేవారు. అలా బలి ఇవ్వడం, ఇలా మరలా పాపాలు చేయడం పూర్వీకులకు అలవాటైపోయినది. జంతువులు అయితే బలి అవుతూ ఉన్నాయి, కానీ మనుషుల పాపనైజం పోలేదు, వారు మారలేదు. మహిమ ప్రభావము గల యెహోవా దేవుడు నోవాహు కాలంలో జలప్రళయం తర్వాత ఇంకెన్నడూనూ అటువంటి విపత్తుకు అనుమతి ఇవ్వబడదని నిబంధన చేసిన ప్రకారము అట్టి వాటికి చోటియ్యక ఈ మానవాళిని ప్రేమ త్యాగం ద్వారా రక్షించాలని, పాపముల నుండి విమోచించాలని మనుష్య కుమారుడిగా నరరూపిగా లోకమునకు ఏతించెను. బలియాగము ద్వారా మనుషుల పాపము పోగొట్టాలని తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు రక్తము చిందించాలని అనుమతి ఇచ్చినారు. కుమారుడికి తెలుసు తన తండ్రి ఎవరనేది. ఆయనే మహోన్నతుడైన దేవుడు గనుక దేవుని రాజ్య స్థాపనార్థమై వచ్చానని, యూదుల రాజునని చెప్పేవారు. ఆ మాటని వాళ్ళు విని అవహేళన చేస్తూ ఆయన చెప్పింది గ్రహించకుండా ఆయనను సిలువకు అప్పగించిరి. సిలువ వేసినప్పుడే సిలువపై యూదులకు రాజు అని అవహేళనగా రాసితిరి. దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏమైనను అది అవహేళన, అపరాధమై ఉన్నది. అందుకే ఆయన వాటిని భరించి మనలను ఆ అవమానము అపరాధముల నుండి తప్పించి ఆ చేతివ్రాతను కాళ్ళు చేతులలో మేకులు కొట్టగా చిందిన ఆ రక్తముతో తుడిచివేసి మనకు దోషములు అంటకుండా అపరాధములను భరించి కొట్టివేసి ఆయన మనల్ని క్షమించెను. కావున మనలను పాప విముక్తులను చేసి నిరాయుడై తానే భరించి మనకు బదులుగా శిక్ష అనుభవించి క్షమించిన యేసయ్యను ఈ సిలువ శ్రమల ధ్యానములు కాలంలో మరొకసారి జ్ఞాపకం చేసుకొని పాపశాపములను కడిగి వేసుకుందాం. తద్వారా పరిశుద్ధాత్మ శక్తి బలముగా పొందుదాం. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
కల్వరిగిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కల్వరిగిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కాళ్లకు మేకులు కొట్టిరా, తలపై ముళ్ళ కిరీటమా, నేరమే ఏమీ లేకనే అయ్యో ఇంతటి ఘోరమా. కాళ్లకు మేకులు కొట్టిరా, తలపై ముళ్ళ కిరీటమా, నేరమే ఏమీ లేకనే అయ్యో ఇంతటి ఘోరమా. మా పాప భారం మోసావయ్యా, మా కొరకై సిలువ మరణముందావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కల్వరి గిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. తనువునే చీల్చి వేసిరా, రుధిరమే ఏరులై పారెనా, లోకమే ఏకమాయనా, అయ్యో అంతటి ద్వేషమా. తనువునే చీల్చివేసిరా, రుధిరమే ఏరులై పారెనా, లోకమే కమాయనా, అయ్యో అంతటి ద్వేషమా. మా పాప భారం మోసావయ్యా, మా కొరకై సిలువ మరణముందావయ్యా. నీకెన్ని శ్రమలు కరుణామయా, నీ ప్రేమకు సాటేది ఓ నజరేయా. కల్వరి గిరిపై నా యేసయ్యా, నా కొరకై నీ ప్రాణం పెట్టావయ్యా.